Welcome to Suryateja News. 2014 TDP ప్రభుత్వం హయాంలోనే ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో 2017 సంవత్సరంలో మల్టీ విలేజ్ స్కీమ్ను నిధులు మంజూరు చేశారు. కానీ 2019 సంవత్సరంలో వైసీపీ ప్రభుత్వంలో అధికారంలోకి వచ్చాక ఆ పనులు ఆపివేశారు. వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత చేసిందేమీ లేదన్నారు. మళ్లీ కూటమి ప్రభుత్వం వచ్చాక ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డికి పునఃప్రారంభం చేశారని తెలిపారు. టీడీపీ చేసిన శంకుస్థాపన పనులు రద్దు చేసిన ఘనత వైకాపాకే దక్కిందని, ఈ రోజు వైసీపీ చేసిన పనులు రద్దు చేయకుండా కూటమి ప్రభుత్వం అవే పనులకు నిధులు మంజూరు చేసి శంకుస్థాపన చేసి జలజీవన్ పనులు ప్రారంభించాం. జలజీవన్ నీళ్లు 15 గ్రామాలకు సరఫరా అవుతుంది. మండలంలో గాజుల దిన్నె, పిల్లిగుండ్ల, నెరుడప్పుల, ఒంటెడు దిన్నె, వీరంపల్లి, బోదెపాడు, కన్నూరు, రిపీట్ బోదెపాడు, కున్నూరు, పుట్టిపాసం, వేముగోడు, పెద్ద నెలటూరు, చిన్న నెలటూరు, కులుమాల, రాళ్లదొడ్డి, కడిమెట్ల, ఎర్రకోట, ఎమ్మిగనూర్ గ్రామాలకు త్రాగునీరు ఏప్రిల్ నెల కల్లా అందిస్తాం. ప్రతిపక్ష దినపత్రిక తప్పుడు వార్తలు వ్రాసి ప్రజలను తప్పుదోవ పట్టడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి చేస్తున్న అభివృద్ధి పనులను ఎవరూ ఆపలేరు. తెలుగుదేశం ప్రభుత్వంతోనే అభివృద్ధి సాధ్యమవుతుంది.
5 సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉండి గ్రామాల మొత్తం సర్వనాశనం చేసి ఇటు కాలువలు గాని, రోడ్లు గాని, త్రాగునీరు గాని, మౌలిక సదుపాయాలన్నింటినీ కుళ్లబడుస్తూ వైసీపీ ప్రభుత్వం పాలన కొనసాగింది. రాష్ట్ర ప్రజలందరూ కూడా కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించి వైసీపీని చెత్తబుట్టలో పడేసి 151 సీట్ల నుంచి 11 సీట్లకు తేవడం, ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించిన తర్వాత ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారిని, ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలందరూ జయనాగేశ్వరుడి నన్ను శాసన సభ్యుడిగా ఈరోజు ఆశీర్వదించడం జరిగింది. 100 రోజులైంది మా పరిపాలన. ఈ రోజు ముఖ్యంగా ఈ 100 రోజుల్లో తాగడానికి గోనెగండ్ల మండలంలోని ప్రతి గ్రామం కూడా 5 సంవత్సరాల నుంచి అల్లాడిపోయేటువంటి పరిస్థితి. ఏదైతే గత ప్రభుత్వంలో మేము తెచ్చిన స్కీములని రివర్స్ టెండరింగ్ పేరు మీద ఆపి పేరుకు మాత్రం మేము ఇస్తున్నామని చెప్పుకోవడానికి ప్రయత్నం చేసినా ఏ ప్రాజెక్టు ద్వారా కూడా ఒక్క చుక్క నీళ్లు అందించిన పాపాన పోలేదు. ఈ రోజు మళ్లీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదంతో, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆశీర్వాదంతో, అదేవిధంగా నారా లోకేష్ బాబు గారి విద్యాశాఖ మంత్రుల వారి ఆశీర్వాదంతో మా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఈ రోజు ఏదైతే గోనెగండ్ల మండలంలో పల్లె నిద్ర ద్వారా నేను చేసి చూసినటువంటి కష్టాలు, తాగడానికి నీళ్లు పడినటువంటి కష్టాలు ప్రజలొక్కరికి ఇబ్బంది కలగకుండా ఈ రోజు ఆ నీళ్లని గ్రామ గ్రామానికి త్రాగునీరని గాజుల దిన్న ప్రాజెక్టుని ఇంటేక్ వెల్ గా చేసుకుని ఆ పల్లెలన్నిటికి కూడా 19.5 కోట్లు. అదేవిధంగా ఎమ్మిగనూరు మండలంలో కడిమెట్ల, రాళ్లదొడ్డి ఇతర గ్రామాలకు కూడా అక్కడకు కూడా ఈ నీళ్లు ఇచ్చే విధంగా గత శాసనసభ్యులు కేశవరెడ్డి గారు పెట్టిన ఆ ఊర్లను కూడా మేము ఏమాత్రం తొలగించకుండా ఆ ఊర్లను కూడా మా ఊర్లుగా భావించి వారికి కూడా ఆ ప్రాజెక్టు కొనసాగించే విధంగా ముందుకు చేయడం జరిగింది, ముందుకు పోతున్నాం. ఈ రోజు గాజులు తిన్న ప్రాజెక్టు ఏదైతే ఉందో ఆ ప్రాజెక్టుకు శంకుస్థాపన రానున్న ఏప్రిల్ మే వరకు వేసవి కాలానికి, ఎందుకంటే 18 నెలల కాంట్రాక్ట్ సమయం ఉన్న కాంట్రాక్టర్ కి ఈ ప్రాజెక్టు విషయంలో అయినా కూడా యుద్ధ ప్రాతిపదిక కింద వచ్చే వేసవి కాలానికే తాగడానికి నీళ్లు ఇటు కున్నూరు, వీరంపల్లె, పుట్టపాశం, కైరవాడి, గాజుల దిన్నె, పిల్లిగొండ్ల, ఒంటడి దిన్నె, అదేవిధంగా బైలుప్పుల, అగ్రహారం, గంజహెళ్లి, ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ఇతరత్ర పల్లెలున్నాయి ఇటుపక్క మన కులమాల, ఈ గ్రామాలన్నిటికీ కూడా తాగడానికి నీళ్లు శాశ్వత పరిష్కారం చేస్తూ ఈ సిపిడబ్ల్యూ స్కీమ్ ని మనం ప్రారంభించడం జరుగుతోంది. త్వరితగతిన ఇది పూర్తి చేసి గోనెగండ్ల మండలంలో ఎక్కడ కూడా తాగడానికి నీళ్ళకి ఇబ్బంది కలగకుండా చేసే కార్యక్రమం. దీంట్లో భాగంగా మిగిలిన గ్రామాలు గోనెగండ్ల మండలంలో ఇటు గోనెగండ్ల కావచ్చు, పెద్ద మరివీడు కావచ్చు, చిన్న మరివీడు కావచ్చు, ఇతరత్ర గ్రామాల ఐరన్ బండ కావచ్చు, ఈ పక్క ఎన్నెకండ్ల కావచ్చు, ఈ ప్రాంతంలో ఉన్న గ్రామాలకు కూడా ప్రత్యేకంగా 13 నుంచి 20 కోట్ల రూపాయలతో ఇంకొక సిపిడబ్ల్యూ స్కీమ్ కూడా ప్రత్యేకంగా డిజైన్ చేసి ఈ రోజు ప్రభుత్వానికి పంపడం జరుగుతోంది. తద్వారా రానున్నటువంటి రోజుల్లో ఈ గోనెగండ్ల మండలంలోనే కాదు, భవిష్యత్తులో ఎమ్మిగనూరు నియోజకవర్గంలో కూడా వాటర్ గ్రిడ్ ద్వారా నేను చెప్పిన మాటని తూచా తప్పకుండా అన్ని గ్రామాలకు తాగునీరు తెచ్చేటువంటి ఆ కార్యక్రమానికి ఈరోజు మొదలు పెట్టబోయే విధంగా ఆ స్కీమును కూడా ప్రభుత్వానికి పంపడం జరిగింది. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. గతంలో నేను తలంచినటువంటి ఏ గ్రామంలో కూడా తాగడానికి నీళ్లు ఇబ్బంది పడకుండా ఇవ్వాలని తలంచిన ఆ కార్యక్రమం ఈ రోజు మళ్లీ నేను శాసనసభ్యుడిగా అయిన తర్వాత ఎమ్మిగనూరు ప్రజలు, గోనెగండ్ల ప్రజలు ఆశీర్వదించిన తర్వాత ఆ కార్యక్రమం మా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ఈ రోజు మళ్లీ జరగబోతోంది. మళ్లీ మొదలు పెట్టినందుకు సంతోషంగా భావిస్తూ, అదేవిధంగా ప్రతి ఒక్క గ్రామంలో కూడా ఏ ఒక్కరు కూడా తాగడానికి నీళ్లకి ఇబ్బంది పడకుండా కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతాను తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.